నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి రెండు కళ్ళ సిద్ధాంతం మళ్ళీ మొదలైంది. నదుల అనుసంధానం పేరు మీద ఇవాళ ఢిల్లీ అంతా తిరిగి గంగా నుంచి కావేరి వరకు నదుల అనుసంధానం కావాలని కోరుకుంటున్నారు. గంగా, మహానది, తర్వాత గోదావరి, కృష్ణ, కావేరి నది, పెన్న, కావేరి దాకా నదుల అనుసంధానం కావాలని అంటున్నారు. సూక్తి ముక్తావళి నిన్ననే చెప్పాను, ఆయన మాటల్లో ఎంత నిజం ఉంది, ఎంత వాస్తవం ఉంది, బనకచర్ల గోదావరి బనకచర్లలో ఎలాంటి మోసం ఉంది చెప్పాను నేను. ఇప్పుడు మరో మోసం బయటపడుతుంది. అంటే ఇప్పుడు దాకా నాకు రెండు కళ్ళ సిద్ధాంతం అంటే మెల్లకన్ను సిద్ధాంతమే తెలంగాణ పోరాటంలో ప్రవర్తించిండు. ఇప్పుడు కూడా నాకు తెలుగు వాళ్ళందరూ ఒకటే, తెలుగు జాతి అనుకుంటూ నేను తెలుగు జాతి అంటే ఆంధ్ర జాతి అనే పరిస్థితి తయారవుతుంది. దానికి జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు కారణంగా పెద్దగా అతీతం ఏం కాదు. కానీ చంద్రబాబు నాయుడు ఈ డ్యూయల్ రోల్ వల్ల ఎటు కాకుండా అవుతున్నాడు. అంటే తెలంగాణలో పలుకుబడి లేకుండా పోవడం, తెలంగాణలో మొత్తం పార్టీ అంతరించిపోవడానికి కారణం ఆయనే అంటున్నాను. కారణం ఏంటంటే చెప్పేమో శ్రీరంగ రీతులు, చేసేవేమో ఇటువంటి పనులు చేస్తున్నారు. ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు ఈ నదుల అనుసంధానం, జాతి జాతీయ ఆస్తి, నదులు, నీళ్లు వృధాగా పోతున్నాయి. వృధాగా ఎందుకు పోయినాయి? నీకంటే ముందు కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని అదే, మీ ఎన్టీ రామారావు గారు చేసిన పని అదే, మీరు చేసిన తొమ్మిదేళ్ల ముఖ్యమంత్రి మీరు చేసిన పని, తర్వాత రాజశేఖర రెడ్డి చేసిన పని అదే. అంటే కాంగ్రెస్ హయాంలో బ్రహ్మానంద రెడ్డి నుంచి మొదలుకొని తెలంగాణ జై తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకొని మొన్నటి తెలంగాణ పూర్తి స్థాయిలో సాధించే దేశం వరకు కూడా చూస్తే అప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు ఇద్దరే ఉన్నారు, ఇంకెవరు లేరు. బీఆర్ఎస్ వచ్చేదాకా, టీఆర్ఎస్ వచ్చేదాకా రెండు వేల పద్నాలుగు తర్వాతనే కదా తెలంగాణ అస్తిత్వం గల పార్టీ అధికారంలోకి వచ్చింది. కనుక అట్లా చూసుకుంటే కాంగ్రెస్, తెలుగుదేశం ముఖ్యమంత్రులు ఇప్పటిదాకా తెలంగాణకి ఏం చేసిండ్రు? వృధాగా నీళ్ళు ఎందుకు పోతున్నాయంటే మీరు తెలంగాణలో ప్రాజెక్టులు కట్టకపోయినాయి, వృధాగా నీళ్ళు పోయేవి కావు. ఒక నిజంగానే మీకు ప్రేమ ఉంటే ఆనాడు ఇచ్చంపల్లి ప్రాజెక్టును మళ్ళీ చేసేవాళ్ళు. ఇచ్చంపల్లి పనికి రాదనుకుందాం, తెలంగాణకు వచ్చే వచ్చే నీళ్లను తెలంగాణలో ప్రాజెక్టులు కట్టి చేసేవాళ్ళు కదా. అంటే మనకు నేను ఏ ప్రజలకు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళకి సిద్ధాంతం మాట్లాడుతున్నారు కనుక నాకు తెలుగు ప్రజలు రెండు కళ్ళతో సమానము, ఇద్దరిని చూస్తా అంటే వీలైతే మీకు ఇరవై ముప్పై టీఎంసీలు మీరు కూడా బిచ్చమేసినట్టు తీసుకోండి అంటున్నాడు. బిచ్చమేయడం ఏంటిది? పరివాహక ప్రాంతాన్ని అనుసరించి అది కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఏ రాష్ట్రం పరివాహక ప్రాంతాన్ని లెక్కలో తీసుకొని దాని నీళ్ళ కేటాయింపు జరగాల లేదా? ఎప్పుడు కూడా నీవు రెండు రెండు కళ్ళ సిద్ధాంతం చెప్పేవాడు రెండు సమానంగా చూడాలి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. అటువంటప్పుడు తానే మోసం చేసిన తానే మళ్ళీ న్యాయం జరగాలని కోరుకునే తానే అంటే ఎట్లా అనే సమస్య వస్తుంది. ఇప్పుడు బనకచర్ల, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు సాకారం చేసుకోవడానికి అక్కడ తిరుగుతున్నారు. నేను ఎన్నడూ కూడా తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుపడలేదు అంటున్నాడు హరీష్ రావు గారు. నిన్ననే నేను చెప్పిన హరీష్ రావు గారు ఇవాళ దాన్ని తేటతెల్లం చేశారు ఆర్డర్తో సహా. నేను చూపించలేకపోయినా దాన్ని. అంటే ఏమన్నారు హరీష్ రావు? స్పష్టంగా చెప్పిండు, అయ్యా కాళేశ్వరాన్ని వ్యతిరేకిస్తూ మీరు రెండు వేల పద్దెనిమిది పలానా రోజు రాసిన లెటర్ ఉంది, ఇది లేదా ఇది కాదా అని అంటున్నాడు. కాదే ఉన్నది కదా.
అంటే ఏమన్నట్టు? అంటే నువ్వు చెప్పింది నువ్వు అబద్ధం అంటే నువ్వు మొన్నటిదాకా నేను వ్యతిరేకించలేదు అంటున్నావు, ఇప్పుడు ఏమో వ్యతిరేకించినప్పుడు తెలుస్తున్నది ఆధారాలతో సహా. అంటే అర్థమవుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికి కూడా రెండు కళ్ళ సిద్ధాంతం అనే పేరు మీద ఒక మెల్లకన్ను పెట్టుకొని తెలంగాణకు మెల్లకన్ను చూపెడుతున్నాడు, అటేమో చూపెడుతున్నాడు అర్థమవుతుంది. దానివల్ల అటు ఆంధ్ర ప్రజలు పెద్ద సమర్థించరు, తెలంగాణ ప్రజలు కూడా సమర్థించరు. కనుక న్యాయం అంటే తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అనుకుంటే నువ్వు న్యాయం చేయదలుచుకుంటే ఏం చేయాలంటే తెలంగాణ ప్రాజెక్టులు ఆపము మేము అన్నావు కదా, అదే ముచ్చట మీద రేపు లెటర్ ఇచ్చేస్తే అయిపోతుంది. తెలంగాణలో నికర జలాలు వాడుకోవడానికి ఏవైతే తెలంగాణ పరివాహక ప్రాంతంలో గోదావరి, ఇప్పటికే కృష్ణలో అన్యాయం జరిగింది, కృష్ణలో ఏం లేవు, ఇప్పుడుగా నీళ్ళు లేవు, ఉట్టికుండ కాడ కొట్లాట, అంతకన్నా ఏం లేదు. జరగాల్సిన అన్యాయం దక్షిణ తెలంగాణకి ఇప్పటికే జరిగిపోయింది. దానికి ఎవరు కారణం అంటే తిలాపాపం తలా పిడికడు అందరు చేసారు, ఈ సమస్య లేదు. కనుక కాంగ్రెస్, తెలుగుదేశం ముఖ్యమంత్రులు ఇంక్లూడింగ్ కేసీఆర్ గారు కూడా కొంత తాత్సారం చేసి అది కూడా ఆయన కూడా చేసిండు అంటున్నాను నేను. ఆయన మీద కూడా ఏం ప్రేమ చూపించేది ఏం లేదు. కనుక మీరు అందరూ ముఖ్యమంత్రులు ఇప్పటిదాకా దక్షిణ తెలంగాణకు అన్యాయం చేస్తే ఏది కృష్ణా నీళ్ళ విషయంలో అటు పోతిరెడ్డిపాడు నాలుగు తూములను పదకొండు చేస్తే ఊరుకుంటారు, పదకొండునేమో హారతులు ఇస్త్రీ పోయి ఇప్పుడు బీజేపీలో ఉన్న డీకే అరుణ గారు ఆనాడు దాని పోయి హారతి పట్టి వచ్చింది. ఇప్పుడు అందరూ మాట్లాడతారు, ఇప్పుడు అందరూ శుద్ధపూసల్లాగా మాట్లాడుతున్నారు. కానీ అందరూ కూడా చేసిన పని ఏంటంటే తెలంగాణ ద్రోహులుగా మిగిలిపోయినరు. కాకపోతే చంద్రబాబు నాయుడు బయటపడుతున్నాడు. ఈ తెలంగాణలో ఉండి ఏమంటారు పప్పు ముద్దల్లాగా ఉండి ఆనాడు సమైక్యాంధ్ర పాలకులకు ఒత్తాసు బలికి కాళ్ళు ఒత్తిన వాళ్ళేమో ఇవాళ తెలంగాణ వాదం గురించి మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి అదే కదా, ఒకనాడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తే తానా తందాననే రేవంత్ రెడ్డి ఇవాళ చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా గురువుకే ఎదురు తిరుగుతున్నాడు అన్నట్టు మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి అని తెలంగాణ పోరాటం చేసిన వీరుల కంటే ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇవాళ. కనుక తిలాపాపం తలాపెడుకుడు ఎవ్వరూ తక్కువ చేయాలి, బీజేపీ నాయకులు తక్కువ తినలే. ఆనాడు ఆయన రెండు కళ్ళ సిద్ధాంతం అంటే బీజేపీ వాళ్ళేమో ఇటు కాకుండా అటు కాకుండా మాట్లాడి మా చిన్నమ్మ మా పెద్దమ్మ అని మాట్లాడి మేము కూడా చెయ్యి చేసాం అన్నాడు. ప్రజలు తిరగబడకపోతే, కేసీఆర్ గారు పార్టీ పెట్టి మొదలు పెట్టకపోతే, ప్రజలు తిరగబడకపోతే, సబ్బండ వర్గాలు సమ్మె చేయకపోతే, సబ్బండ వర్గాలు తెలంగాణ పోరాటంలో అంకితం కాకపోతే తెలంగాణ వచ్చేదే కాదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ కావచ్చు, కానీ ఇవ్వడానికి కారణం తెలంగాణ ప్రజలు, తెలంగాణ పార్టీలు అంటున్నాడు. ఎవరైతే పనిచేసారో ప్రజలందరికీ తెలుసు, ఎవరు పని చేయలేదు, ఎవరు రాజీనామా చేయలేదు, కిషన్ రెడ్డి గారితో సహా చెప్తున్నాను నేను. ఎవరు రాజీనామా చేయలేదు, ఎవరు డ్యూయల్ రోల్ చేసిండ్రు, ఇవన్నీ మనం చూస్తున్నాం. కనుక ఇవాళ జరగాల్సింది ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి బనకచర్ల ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ మేము తెలుగు ప్రజలకు అన్యాయం చేయ, తెలంగాణ ఉంటే నాకు ఇష్టమే, కానీ ప్రాజెక్టులు మేము వ్యతిరేకించలేదంటుండి తేలిపోయింది. కనుక ఇప్పటికైనా ఆయన క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే ఇప్పటికే కృష్ణా జలాలను, గోదావరి జలాలను కృష్ణాకు మళ్లించారు కదా, ఇది పట్టిసీమ ద్వారా, దాని ద్వారా కర్ణాటకకు తెలంగాణకు వచ్చే వాటాను రాతపూర్వకంగా రాసి ఇవ్వాలి. అప్పుడు సాధ్యం, అప్పుడు నీ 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 మీద ఒక నమ్మకం కలుగుతుంది. రెండవది అంటే నలభై టీఎంసీల నీళ్లు మనకు తెలంగాణకి ఎక్కువ వస్తాయి. అప్పుడు ఏది గోదావరి నీళ్లు కృష్ణా బేసిన్కి తరలించాలి, ఇంటర్ రివర్ చేంజ్ వాటర్ చేస్తే అప్పుడు మనకు నీళ్ళు వస్తాయి. దాని గురించి మాట్లాడు.
కావాలంటే మేము వాడుకుంటాం, మీకు ఇరవై ముప్పై టీఎంసీలు ఇవ్వమంటే ఇస్తా అంటున్నారు. అది బిచ్చమేయడం కాదు కదా. కనుక చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటిస్తే సమానంగా పాటించండి, లేకపోతే చెప్పడం మానుకోండి అని నా సలహా. కనుక ఇవాళ జాతీయ ఆస్తి అని కావేరి దాకా కలవాలనుకున్న వాళ్ళు అసలు గోదావరి నీళ్ళను తెలంగాణకి ఎందుకు రాణిస్తలేరు, మేము వాడుకుంటా అంటే ఎందుకు వద్దంటున్నారు? ఈ ప్రాజెక్టులన్నిటికీ మూడో టీఎంసీ కాక మన కాళేశ్వరం మూడో టీఎంసీకి అడ్డం పడుతావు నువ్వు, అనేక ప్రాజెక్టులకు తెలంగాణలోని ప్రాజెక్టులకు అడ్డం పడతావు. కనుక చంద్రబాబు నాయుడు మనసు మార్చుకొని ఇప్పటికైనా సరే తెలంగాణ ప్రాజెక్టుల కేటాయింపులు నేను సక్రమంగా నేను అభ్యంతర పెట్టను, మీరు మీరు బతకండి మేము బతుకుతాం, జియో ఆరు జీనోదో అని తెలంగాణ సిద్ధాంతం. మీది మాకు కావాలని మాది మాకే కావాలి, మీది మాకే కావాలనే సిద్ధాంతం చంద్రబాబు నాయుడు. ఇది సరైనది కాదు. తెలంగాణ ఆంధ్ర ప్రజలకు కూడా పెద్దగా మేలు చేసే సిద్ధాంతం ఏం కాదు ఇది. వాళ్ళు కూడా వ్యతిరేకించి ఇంట్లో కూర్చుని పెట్టిన సందర్భం చూశాం. కనుక ఇప్పటికైనా చంద్రబాబు గారు ఈ రెండు కళ్ళ సిద్ధాంతం మాని, మానకపోతే రెండు కళ్ళను సరిగ్గా చూసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొదలు జాతీయ స్థాయి పోకండి, రెండు తెలుగు జాతికి న్యాయం చేసినప్పుడు మాత్రమే వీలవుతుంది. తెలుగు జాతికి న్యాయం చేయకుండా దేశమంతా ఉద్ధరిస్తామంటే కూట్లో రాయి తీయనవాడు ఏట్లో రాయి తీయడు. చంద్రబాబు నాయుడు గారు మీరు మారండి, మీ శుద్ధులు వద్దు. మీరు తెలంగాణకు న్యాయం చేయదలుచుకుంటే మొట్టమొదటి నీటి విషయంలోనే ఖరాఖండిగా కూర్చోండి. మీ శిష్యుడే ఉన్నాడు ఇక్కడ, రేవంత్ రెడ్డితో మాట్లాడండి, వారితో మాట్లాడి సెటిల్ చేసుకోండి. కృష్ణా జిల్లాల పంపకం పూర్తి కావాలి కరెక్ట్గా. డెబ్బై శాతం వాళ్ళు అంటున్నారు, ముప్పై మూడు శాతం ఇస్తున్నారు, దానిలో ఓ రాజీకి రండి. అట్లానే మొత్తం నీళ్లు నిధులు నియామకాల్లో ఈ నియామకం నిధుల్లో మీకు సంబంధం లేదు, కానీ నీళ్ళ విషయంలో పూర్తిగా స్పందించండి, మంచి నిర్ణయం తీసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, ఆహ్వానిస్తారు. లేకపోతే రెండు కాళ్ళ సిద్ధాంతంతో మిమ్మల్ని అప్పుడు తెలంగాణ లేకుండా చేసినారు, మళ్ళొకసారి అదే జరిగే అవకాశం ఉంది అని విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడు గారు మీరు మారండి, మెల్లకన్ను చూపించకండి తెలంగాణ పట్ల అని అంటున్నాను విజ్ఞప్తి.